కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ అద్భుతమని, ఇది సకల జనుల సౌభాగ్య బడ్జెట్ అని బీజేపీ నాయకులు కొనియాడారు. తిరుపతి జిల్లా రేణిగుంటలో రాష్ట్ర వన్నెకుల క్షత్రియ డైరెక్టర్ జీపాల్యం తేజవతి, జిల్లా ప్రధాన కార్యదర్శి బీడీ బాలాజీ, మండల అధ్యక్షుడు ప్రేమ్రెడ్డి మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. కేంద్ర బడ్జెట్ కేవలం అంకెల గారడీ కాదని దేశ భవిష్యత్తుకు బలమైన పునాది అని బీజేపీ నేతలు స్పష్టం చేశారు. ముఖ్యంగా మధ్యతరగతి ప్రజలకు ఆదాయపు పన్ను మినహాయింపుల ద్వారా పెద్దపీట వేశారని వారు పేర్కొన్నారు. మౌలిక సదుపాయాల కల్పనకు భారీగా నిధులు కేటాయించడం ద్వారా ఉపాధి అవకాశాలు పెరుగుతాయని వివరించారు. వ్యవసాయ రంగానికి ఆధునిక సాంకేతికతను జోడించి అన్నదాతకు అండగా నిలిచేలా నిధులు మళ్లించినట్లు తెలిపారు.
కోట్లు. ప్రతి రంగంలో ప్రతి రంగానికి ఈసారి బడ్జెట్ కేటాయింపును పెంచారు. అలాగే అన్ని రంగాలు అభివృద్ధి చెందేలాగా సంస్కరణలు తీసుకొచ్చారు. యువతకి నైపుణ్యం పెంచేలాగా దేశంలో పదిహేను వేల పాఠశాలలు మరియు ఐదు వందల స్కూల్స్ నందు ల్యాబ్స్, యానిమేషన్, వీడియో గేమ్స్ వీటికి సంబంధించిన కంటెంట్ క్రియేటర్ ల్యాబ్స్ని కేటాయించడం జరిగింది. అంటే దీని ద్వారా యువతకి ముఖ్యంగా నైపుణ్యత పెరుగుతుంది. ఎప్పుడైతే నైపుణ్యత పెరుగుతుందో దేశం తనంతట తానే అభివృద్ధి చెందే దిశగా మనం ఆసరాగా అడుగులు వేస్తున్నాము. అలాగే మహిళల విషయాన్ని గమనించినట్లయితే దేశంలో ప్రతి జిల్లాలో ఒక గవర్నమెంట్ హాస్టల్ మహిళల కోసం కేటాయించారు. ఏ స్త్రీ కూడా భద్రతా లోపంగా చదువు అభివృద్ధి ఆగిపోకూడదు అని తీసుకున్నటువంటి ముఖ్యమైన చర్య ఇది. దీన్ని మేమందరం చాలా హర్షిస్తున్నాము. పైగా మహిళలకి షీమార్ట్స్ తీసుకు తీసుకొస్తున్నారు. అంటే వాళ్ళ స్వయం ఉపాధి ద్వారా వాళ్ళే ఎంటర్ప్రెన్యూర్షిప్ పెంచుకోవడం, వాళ్ళ రాబడి ఆదాయాన్ని పెంచుకునే దిశగా షీమార్ట్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే జెండర్ బడ్జెట్ని విశ్లేషించినట్లయితే గతంలో నాలుగు లక్షల నలభై తొమ్మిది వేల కోట్లు కేటాయించారు. ఈసారి దాదాపు ఐదు లక్షల ఎనిమిది వేల కోట్లు కేటాయించారు. ఇంకా ముఖ్యంగా మనము వ్యవసాయ రంగాన్ని గమనించినట్లయితే గతంలో గతం కంటే కూడా ఈసారి ఏడు శాతం అధికంగా నిధులు కేటాయించారు. వ్యవసాయ రంగానికి లక్ష నలభై మూడు వేల కోట్లు కేటాయించడం జరిగింది. ఈ నిధుల ద్వారా రైతు యొక్క ఆర్థిక ఆదాయాన్ని పెంచే దిశగా, అంటే ఉన్నత విలువ పంటల్ని పెంపొందించడం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్.
నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమం యాక్చువల్గా బడ్జెట్ గురించి పిలవడం అయినది. అదేవిధంగా తిరుపతి జిల్లా జిల్లా అధ్యక్షులు సామంత్ శ్రీనివాస్ గారు అధ్యక్షత తీసుకుని ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా యాక్చువల్గా ఎనిమిదో తేదీ మన తిరుపతిలో రాష్ట్ర అధ్యక్షుల సారథ్యంలో కమల వికాస కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఈ సంవత్సరం మొత్తం మీద భారతీయ జనతా పార్టీ తిరుపతి జిల్లా జిల్లాలో ఒకే దేశం ఒకే ఎన్నిక, తిరంగా ర్యాలీ, సారథ్యం, ఆపరేషన్ సింధూర్, ఎమర్జెన్సీ చీకటి రోజులు, పదకొండు సంవత్సరాల ప్రధాని నరేంద్ర మోదీ గారి సుపరిపాలన, అదేవిధంగా అరవై సంవత్సరాల ఏకాత్మ మానవ ధర్మన పునః పునఃస్మరణ, అటల్ మోదీ గారి సుపరిపాలన యాత్ర, అందులో భాగంగా మనం అటల్ మోడీ గారి యొక్క విగ్రహావిష్కరణ రేణిగుంట మండలంలో జరగడం, అది మా జిల్లాకు రేణిగుంట మండలంలో చేయడానికి జిల్లా జిల్లా అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఒక సంవత్సరం జరిగిన కార్యక్రమాలన్నింటినీ కమల వికాసంగా పేరు చేసి దీనికి ముఖ్య అతిథులుగా ఎనిమిదవ తేదీ కచ్చపి ఆడిటోరియం నందు ఎనిమిదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకి రేణిగుంట ఈ తిరుపతి జిల్లా నుంచి ప్రతి కార్యకర్త రావాల్సిందిగా, అందులో భాగంగా కాళహస్తి ఆశ్రమం నుంచి రేణిగుంట మండలం దగ్గరగా ఉంది కాబట్టి రేణిగుంట మండలం నుంచి దగ్గర మినిమం ఒక మూడు వందల నుంచి నాలుగు వందల మంది కార్యకర్తలను ఆ యొక్క సమావేశాన్ని పిలుచుకోవడంగా మీడియా మిత్రుల ద్వారా ఈ యొక్క సమావేశాన్ని ప్రజలకు చేరవేర్చాలని కచ్చపి కళాక్షేత్రం నందు తుడా కార్యాలయం ఆదివారం ఉదయం తొమ్మిది ముప్పై గంటలకు ప్రారంభమవుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు, ప్రత్యేక అతిథులుగా మన ఎమ్మెల్యే జమ్మలమడుగు ఆదినారాయణ గారు, ఆదోని ఎమ్మెల్యే రాయలసీమ ఎమ్మెల్యే అయిన పివి పార్థసారథి గారు, అదేవిధంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శులైన నాయకరెడ్డి గారు, నాగోతి రమేష్ నాయుడు గారు, కోలానంద్ గారి యొక్క కోలానంద్ గారు మిగిలిన రాష్ట్ర పదాధికారుల సమక్షంలో జరుగుతుంది. కాబట్టి కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని మీడియా మిత్రుల ద్వారా ప్రజలు చేరవచ్చాలని కోరడమైంది.
ఈరోజు రాష్ట్ర ఆదేశాల మేరకు, అదేవిధంగా జిల్లా సూచనల మేరకు తిరుపతి జిల్లా జిల్లాలోని రేణిగుంట మండలంలో ప్రెస్ మీట్ పెట్టడం ఈరోజు మన మనందరి అదృష్టం. అదేవిధంగా రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి కేంద్ర ప్రభుత్వంలో నిర్మలా సీతారామన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మన రేణిగుంట మండలంలో రేణిగుంటలో ప్రెస్ మీట్ పెట్టినాము. దాని గురించి క్లుప్తంగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి మన భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా రావడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి కేంద్రంలో రెండు వేల ఇరవై ఆరు అండ్ ఇరవై ఏడు బడ్జెట్ను ఆర్థిక మంత్రి అయినటువంటి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్లో ప్రత్యేకమైనటువంటి ఆంధ్రప్రదేశ్కి అరవై నాలుగు అరవై అరవై నాలుగు వేల మూడు వందల కోట్లు ప్రత్యేకంగా మనకి అన్ని దక్షిణ భారతదేశంలోకి అన్ని రాష్ట్రాల కన్నా కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బడ్జెట్ గురించి ఇంకా కూడా మా అధికార ప్రతినిధి, జిల్లాలో అధికార ప్రతినిధి అయినటువంటి కొండేటి గోపాల్ గారు క్లుప్తంగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్, చింతారెడ్డిపాళెం, నెల్లూరు.